దసరాలు ప్రారంభమయ్యేటటువంటి మొదటి రోజున కనకదుర్గాదేవికి త్రిపుర సుందరి అనేటటువంటి అవతారాన్ని ధరింపచేస్తారు ఇవిడ త్రిపుర సుందరి అంటే త్రిపురములలో ఉండేటటువంటి అందగత్తె ఏమిటి త్రిపురాలు మన శరీరంలో ఉండేటటువంటి స్థూల సూక్ష్మ కారణ శరీరాలు ఈ మూడింటిలో నుండి వెలుగుతూ ఈ మూడింటిలోనూ అందంగా ఉన్నటువంటి ఆ తల్లిని త్రిపుర సుందరి అంటారు ఇదే మనకి మళ్ళీ ధ్యాన ధ్యాతృధ్యయరూప అనేటటువంటి రూపంలో కనపడుతుంటాయి అమ్మవారి నామంలో ఉంది మనకి ధ్యానము ధ్యాత ధ్యేయము అంటే ధ్యానం చేసే ప్రక్రియ ధ్యాత చేసేవాడు ధ్యేయం దేని గురించి ధ్యానం చేస్తున్నామో ఈ మూడు ఏకీకృతమైనటువంటి స్థితి ఏదైతే ఉందో అది త్రిపుట భేదనం ఈ త్రిపుట భేదనం ఇక్కడే కాదు త్రిపురాసుర సంహారం చేసినటువంటి శివుని యొక్క నాయిక అనే అర్థంలో కూడా త్రిపుర సుందరి అంటారు ఈ త్రిపుర సుందరి ఎవరివిడ అంటే బాల సుందరి బాల ఎవరి బాల భండాసుర సంహార సమయంలో లలిత పరాభట్టారిక యుద్ధానికి బయలుదేరి వెడితే భండాసురుడు తన కొడుకులు ముప్పై మందిని యుద్ధానికి పంపించాడు పిల్లలు యుద్ధానికి వచ్చినప్పుడు తాను వెళ్ళడం ఏం బాగుంటుంది అందువల్ల లలితాదేవి తన నుండి ఒక బాలని ఆవిర్భవింపచేసింది అంటే పదేళ్లలోపు పిల్లల్ని బాల అనే పదంతో వాడతాం మనం ఆ బాల వెళ్ళి ముప్పై మంది ఆ భండాసురుడి కుమారులను సంహరించింది ఆవిడ పేరు బాల బాల అంటే చిన్నపిల్లగా ఉన్నది అంటే చిన్న పిల్లగా ఉండి అంతమందిని సంహరించినటువంటి మహాశక్తి స్వరూపిణి ఎవరంటే అమ్మవారికి బాలకి భేదం ఏం లేదు తన నుండి ఆవిర్భవించినటువంటి శక్తే ఆ బాల ఆవిడ వెళ్ళి యుద్ధం చేసింది మొట్టమొదటి రోజున ఆ బాలగా అమ్మవారిని ఆరాధించటం ఉంటుంది ఇంతేకాదండి ఎవరైతే నవరాత్రి దీక్ష తీసుకుంటారో నవరాత్రుల్లో తొమ్మిది రోజులు పూజ చేయాలనుకుంటారో వారు ఉదయం బాలగా అమ్మవారిని పూజిస్తారు పూజించి చక్కగా వేడివేడి అన్నం మీద ఇంత పెరుగు వేసి నివేదన చేస్తారు చిన్నపిల్లలకి అదే కదండి పెరుగన్నం పెడతారు కడుపు చల్లగా ఉంటుంది ఆ తరువాత మంచి మళ్ళీ మధ్యాహ్నం పూజ చేసి అన్ని రకాలైనటువంటి వంటలతోనూ మధ్యాహ్నం నివేదన చేయడం ఉంటుంది మొదట చేయవలసింది బాలపూజ అంతేకాదు ఈ బాలపూజ ఎలా కొనసాగిస్తారంటే రెండేళ్ళు ఉన్నటువంటి బాలిక దగ్గర నుండి ప్రారంభించి రోజుకు సంవత్సరం పెంచుకుంటూ ఈ మొదటి రోజున బాలపూజ బాల త్రిపుర సుందరి అనే రూపంతో ఉన్న మొదటి రోజున అమ్మవారిని ఆరాధించిన తర్వాత అప్పుడు రెండేళ్ల బాలిక ఆ మర్నాడు మూడు అలా పెడుతూ తొమ్మిదవ నాటికి వచ్చేటప్పటికి నవమి నాటికి వచ్చేప్పటికి పదేళ్ల బాలికని పూజించటం ఇలా వీలు కుదరనటువంటి వారు తమకి తోచినట్టుగా ఎప్పుడు వీలైతే అప్పుడు ఒక బాలని ఈ రోజుల్లో ఆడపిల్లలు అందులో చిన్నపిల్లలు అందుబాటులో ఉండడం కూడా కష్టంగానే ఉంది ఆడపిల్లలు ఎక్కడున్నారండి చాలా తక్కువగా ఉన్నారు కదా చేత బాలపూజ పూజ మనం బాలికలు కావాలి మనకి కనుక ఆ బాలను అంతమంది ఆ వయస్సుల్లో మనం అనుకున్నట్టు లభ్యం కాకపోయినా ఎప్పుడో ఒకప్పుడు ఒక్క బాలకైనా వీలైతే తొమ్మిది మందికి ఒక్కరోజైనా బాలపూజ చేయడం అన్నది కనపడుతూ ఉంటుంది ఈ బాల త్రిపుర సుందరి ఎప్పుడూ కూడా ఈవిడిని ఆరాధించినటువంటి వారికి నిత్య సంతోషాన్ని ప్రసాదిస్తుంది బాలలు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటారండి వాళ్ళకి బాధ కలిగిన కోపతాపాలు వచ్చినా అవన్నీ వెంటనే మరచిపోయి మరుక్షణం ఆనందంగా ఉండే లక్షణం ఉంటుంది ఎవరైతే ఈ బాల ఆరాధన చేస్తారో వారు చిన్నపిల్లల్లాగా పెద్దగా ఆవేశక ఆవేశాలు కోపాలు తాపాలు ఈర్ష్యలు అసూయలు పెట్టుకోకుండా చాలా చక్కగా ఆనందంగా ఉంటూ ఆనందాన్నిస్తూ ఉంటారు త్రిపుర త్రయం అని చెప్తారు అమ్మవారి యొక్క లక్షణాలు చెప్పేటప్పుడు ఈ శ్రీచక్రాన్ని గురించి చెప్పేటప్పుడు మూడు భాగాలు ఉంటాయి అందులో మొదటి భాగానికి అధిదేవతగా ఉండేది మొదటి త్రిపురాత్రయానికి అధిదేవతగా ఉండేటటువంటిది బాల ఈవిడ సత్సంతానాన్ని అనుగ్రహిస్తుంది అని చెప్తారు అంతేకాదండి ఎవరైతే అమ్మవారి యొక్క ఆరాధన చేయబోతూ ఉంటారో ఉపాసన చేస్తారో వారికి మొట్టమొదట ఉపదేశించబడేటటువంటి మంత్రం బాలా మంత్రం ఆ తర్వాత మాత్రమే గౌరీ పంచదశి షోడశి వంటి మంత్రాలను ఉపదేశం చేయడం జరుగుతుంది అటువంటి బాలగా చిన్న పిల్లగా ఆనందిస్తూ ఆనందాన్ని పంచేటటువంటి రూపం బాల మొదటి రోజు అమ్మవారి యొక్క అవతారం బాలా త్రిపుర సుందరిగా